వాళ్ళను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి ఈరోజు ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? బూతులు తిట్టడంలో ఈ మధ్యకాలంలోనే ఏ స్థాయిలోకి వెళ్ళిపోయారో మనమంతా చూసాం. బూతులు తిట్టడంలో మామూలు బూతులు కూడా కాదవి. వీధి రౌడీలు కూడా సైతం అంతటి మాటలు మాట్లాడతారో మాట్లాడరో నాకు తెలియదు. నాయకులుగా పేరు చెప్పుకుంటున్న వారు టీవీల్లోకి వచ్చి దారుణమైన బూతులు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళు మన నాయకులా అని చెప్పి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది వ్యవస్థను చూసినప్పుడు.
ఈవేళ ఉద్యమాలు నడపడానికి పెయిడ్ వర్కర్స్ని పెడుతున్నాం. మంచి టీ షర్ట్ దాని మీద తక్కి టవల్ వేసుకున్నాడు. రైతులకు చాలా అన్యాయం జరిగిపోతున్నాడు.
తిరుపతిలో సంతకం పెట్టావా? నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి. ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి పౌరుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ గుళ్ళోకైనా, ఏ మసీదులోకైనా, ఏ చర్చిలోకైనా వెళ్ళేటువంటి హక్కు అధికారం ఉంది. ఎవడికి సంతకం పెట్టాలి, ఎవడికి డిక్లరేషన్ ఇవ్వాలి? పిచ్చ వాగుడు.
బందరేంటండి మన టెక్కలి టెక్కలు రోజు గోల. ఈ అమ్మ ఏ ఈ అమ్మ ఏ ఈ అమ్మ ఏంట్రా బాబు ఈ కరం మనకి అనవసరంగా పంపించామని టెక్కలు అనుకుంటున్నారు.
నీట్గా మంచి మంగళోని పంపిస్తా, నీట్గా గొరకతాడు. సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడేది.
లక్షణం నీకుందా? నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా? నువ్వు అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
How dare enough they are who are talking that nonsense. Sonia గాంధీతో చేతులు కలిపి రాజకీయ పాల్పడలేదా? How dare enough they are who are talking that nonsense. Sonia గాంధీతో చేతులు కలిపి రాజకీయ పాల్పడలేదా?
అన్ని విషయాల్లో మోసం చేస్తున్నామని చెప్పేసి సాక్షాత్తు కళా వెంకట్రావు గారు లాంటి సీనియర్, ఇప్పుడు ఏదో బోడే ప్రసాద్ లేకపోతే రాజేంద్ర ప్రసాద్ ఆకు పువ్వు తెలియని వాళ్ళు ఏదైనా వచ్చి మాట్లాడితే దాని గురించి మనం సీరియస్ గా తీసుకోవాల్సిన పని లేదు.
చెత్త నా కొడక, నిన్నెవడు కాపాడు గుర్తుపెట్టుకో, నడి రోడ్డు నరికిస్తా గుర్తుపెట్టుకో, రికార్డ్ చేసుకో మొత్తం, ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా. చెత్త నా కొడక, నువ్వు రహీం గారు కలిసి పెద్ద గాండు నా కొడకలారా మీరు.
నిన్ను ఈ సభావేది ద్వారా ఒరే కొడక తిట్టాల నిన్ను ఈ సభావేది ద్వారా ఒరే లంచా కొడక తిట్టాల.
వాగితే మాత్రం నాలిక కట్టయిపోద్ది, జాగ్రత్త. ఆడదాని నాలిక నాలిక కట్టయిపోద్ది.
విష్ణు గారు, విష్ణు గారు వద్దు, కాదు విష్ణు గారు పర్సనల్ గా వద్దు,
పెద్ద విషయం ఏం కాదు, నీ సంగతి చూడటం జాగ్రత్త.
తప్పు. విష్ణు గారు వద్దు, విష్ణు గారు, విష్ణు గారు, no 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 Vishnu గారు,
మాట్లాడితే మర్యాద
విష్ణు గారు,
మాట్లాడితే మర్యాద
విష్ణు గారు, no, this is not the way, please.